గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శనివారము, తేదీ ఇరవై మూడో తారీఖు పన్నెండు నెలల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. తిథి సూర్యోదయకాల తిథి శుక్లపక్ష ఏకాదశి. సూర్యోదయకాల తిథి శుక్లపక్ష ఏకాదశి. ఏకాదశి ఈరోజు ఏడు గంటల పదమూడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం భరణి నక్షత్రం ఈరోజు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు, తదుపరి కృతికా నక్షత్రము. చంద్రరాశి మేషరాశి, వర్జము లేదు. దుర్ముహూర్తము ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు నుండి ఏడు గంటల ఇరవై నిమిషాలు ఏఎం వరకు, మరియు ఏడు గంటల ఇరవై నిమిషాలు ఏఎం నుండి ఎనిమిది గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు. రాహుకాలము తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు ఏఎం నుండి పది గంటల యాభై నిమిషాల ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు పిఎం నుండి ఆరు గంటల పది నిమిషాలు పిఎం వరకు. తర్వాత యోగము శివ శివయోగం ఈరోజు తొమ్మిది గంటల ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి సిద్ధయోగము. కరణము విష్టీకరణము ఈరోజు ఏడు గంటల పదమూడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా భరణి నక్షత్రం ఒకటవ పాదం ఈరోజు మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు, భరణి నక్షత్రం రెండవ పాదం ఈరోజు తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలు ఏఎం వరకు, భరణి నక్షత్రం మూడవ పాదం ఈరోజు మూడు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు, భరణి నక్షత్రం నాలుగో పాదం ఈరోజు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి ధనుసు రాశి, అశుభ సమయము గుళిక కాలము ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల ఏఎం నుండి ఎనిమిది గంటల ఆరు నిమిషాల ఏఎం వరకు. యమగంట కాలం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల పిఎం నుండి రెండు గంటల యాభై ఆరు నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల పిఎం, చంద్రాస్తమం మూడు గంటల ఒక నిమిషం ఏఎం. దిన ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పన్నెండు నిమిషాల పిఎం. రాత్రి ప్రమాణం పదమూడు గంటల నాలుగు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి శని శివవాసం క్రీడా అశుభము. ప్రయాణాలకు తూర్పు దిశ శూల. ఎన్నడు ఈరోజు శనివారం కనుక, అంటే శనివారం ఎప్పుడైనా తూర్పు దిశకు శూల ఉంటుంది. మరి తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అల్లము, ఉసిరి లేదా నువ్వులు తిని ఇంటి నుంచి బయలుదేరాలి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ మనకు ఈరోజు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం భరణి పుబ్బ పూర్వాషాఢ వరకు జన్మతార. జన్మతార అనేటువంటిది మనకు ఎక్కువగా ఉపయోగపడేటువంటిది కాదు, ఎక్కువగా లాభాన్ని కూడా ఇవ్వదు కనుక కొంత మధ్యాహ్నం తర్వాత కొంతమందికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఇది పనికిరాదనే చెప్పాలి. తర్వాత కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మాత్రం పరమిత్రతార కనుక చాలా మంచిది, వారికి యోగం ఉంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార చాలా మంచిది, సృజనాత్మకత పెంపొందించడం, ఆనందం, సౌకర్యం కలుగుతుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మాత్రం ఏ విధమైనటువంటి పని కాదు, నైదన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార కనుక సాధారణమైన పనులు అయ్యే అవకాశం ఉంది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్ష తార కనుక ఎలాంటి పనులు జరిగే అవకాశం లేదు. వ్యాపార లావాదేవీలలో నష్టం కలిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార కనుక శుభమైనటువంటిది, ప్రయాణాలకు చికిత్సలకు మంచిది కనుక క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు, విపత్తులు కలిగే అవకాశం ఉంది. ఏదైనా విపత్తులు కలిగే అవకాశం ఉన్నప్పుడు శుభకార్యాలకు కానీ దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. అశ్విని మకముల వారికి సంపత్తార కనుక ఆర్థిక వ్యవహారాలకు, వ్యాపార లావాదేవీలకు, వ్యాపార ఒప్పందాలకు ఈ తారకు సంపత్తారకు బుధుడధిపతి కనుక వ్యాపారానికి అనుకూలత, కార్యానుకూలత ఉంటుంది. తొమ్మిది గంటల ఇరవై నిమిషాల పిఎం తర్వాత ఉన్న తారాబలం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ జన్మతార సగం మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార మంచిది, చాలా మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార కనుక చాలా మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి మాత్రం ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార చాలా మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేషం, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, ధనస్సు, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి కన్యా రాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి, మంచిది కాదు లేదు. అంటే కొంతమందికి తారాబలం ఉన్నప్పుడు కూడా చంద్రబలం లేనప్పుడు కూడా మానసికమైనటువంటి చింతలు, ప్రయాణాలలో చిక్కులు అనేటువంటివి ఏర్పడే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి. మరి గాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్యరాశుల వారికి శనివారము గాతవారం కనుక మరి గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణం ధరించుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాలను కూడా మొదటిసారి నడపకూడదు. మరి కొన్నిసార్లు తప్పనిసరి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మరి దూర ప్రయాణాలు వెళ్ళకుండా ఉంటే మంచిది. తప్పనిసరి వెళ్ళవలసి వచ్చినప్పుడు మాత్రము ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు ఏవైతే ఉన్నాయో ఇవి అందరికీ అందుబాటులో ఉండడానికి, అందరికీ తెలవడానికి, సాధారణమైన పనులకు ప్రతిసారి అయ్యగారిని పంతులను అడగడం అవసరం లేకుండా మనం అందిస్తున్నాం. తప్పకుండా అందరూ ఆదరిస్తున్నారు కనుక మన ఆధ్యాత్మిక బంధువులందరికీ కూడా మీరు తెలియజేసి తప్పకుండా ఈ యొక్క Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయవలసిందే తెలియజేస్తూ నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి. జై గురుదత్త, జై కాళీ.